ప్రతిదానికి ఏముంది? సమయం ఉంది కదా. ఒక అబ్బాయికి 17 సంవత్సరాల వయసులో కల వచ్చింది. పొద్దున్న లేచి వాళ్ళ నాన్నతో అన్నలతో చెప్పాడు, ఏంట్రా నీకు వచ్చిన కల? ఏం లేదు, నా పన పైకి నిల్చోనుంది, మీ పనులన్నీ నాకు నమస్కరిస్తున్నాయి అన్నాడు. నోర్మయ్, పనికి మాలిని కలలు కనమాక అని వార్నింగ్ ఇచ్చారు. సరే, కలగన్నాడు, వార్నింగ్ ఇచ్చారు, అయిపోయింది. మళ్ళీ ఊరుకున్నాడా? మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ లేచి పొద్దున్న వాళ్ళు స్తుతి ప్రార్థనకు లేచి మళ్ళీ చెబుతున్నాడు, నాను మరే నాకు సూర్యుడు చంద్రుడు 12 నక్షత్రాలు నాకు నమస్కరిస్తున్నాయి నాన్న అన్నాడు. అన్నలు పట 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 పళ్ళు ఇరిగిపోయేటట్టు కొరుకుతున్నారు కన్నులు పళ్ళు. అలా నాన్న కూడా, ఏంట్రా ఏంటి పిచ్చి పిచ్చి కళ్ళని కంటున్నావు, మీ అమ్మ నేను కూడా నీకు నమస్కారం చేయాలా, బో పెద్ద పెద్ద కళ్ళు కంటున్నావే, కన్నావులే పిచ్చి కళ్ళు అన్నాడు. కన్నాడు కదా, చెప్పాడు కదా. ఆ 4 రోజుల తర్వాత గోతులు నెట్టి మిద్యానీలు కమ్మితే తిక్క కుదిరిచి వాళ్ళేమో ఐగుప్తులో పోతీఫరు అనేటువంటి ఒక పానదాయకుడికి అమ్మారు, రాజుగారి మంత్రికి అమ్మారు. ఆ ఇంట్లో బానిసగా బ్రతుకుతున్నాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. 17 సంవత్సరాలు కలగన్న సమయంలో 17 సంవత్సరాల వయసు అండి ఆ అబ్బాయికి. ఆదికాండము 41:38 అట్టుంది. 41 నా చూద్దాం ఒకసారి. 41, 46. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతట సంచరించి యోసేపు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు 30 సంవత్సరములు గలవాడై ఉండెను. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమంతటా సంచారము చేసెను. 30వ సంవత్సరంలో అతనికి ఏమొచ్చింది చెప్పండి? రాజ్య పరిపాలనకు వచ్చాడు. అతను కలగన్నప్పుడు వయసు 17, ఇప్పుడు వయసు 30. ఎన్ని సంవత్సరాలకి అతడు కల నెరవేరింది? 13 సంవత్సరాలు. కలకి ఇతని జీవితంలో జరిగిన దానికి ఎక్కడైనా పోలికలు ఉన్నాయా? ఇతను ఏమంటాడంటే, ఇతని వలె దేవుని ఆత్మ కలిగినటువంటి వాడిని మనం కనుగొనగలమా అంటాడు. దేవుని ఆత్మను కాపాడుకున్నాడు.
గోతిలో పడ్డ దేవుని ఆత్మను కాపాడుకున్నాడు. బానిసత్వములో దేవుని ఆత్మను కాపాడుకున్నాడు. గమనించాలి, భయంకరమైనటువంటి ఆఫరిచ్చాడు సాతానుగాడు, సూపర్ ఆఫర్ ఇచ్చాడు సాతానుగాడు ఒక టైంలో. ఎందుకంటే ఒక మంత్రి గారి భార్య ఆయనను ఇష్టపడి ఆమె కోరిక తీర్చమంటే, ఒకవేళ ఆ మాటకు కానీ లోబడితే ఆ మంత్రి గారి యొక్క భార్య ఎట్లా చూసేదంటే పూల్లో పెట్టుకొని చూసేది ఆ కుర్రోడిని. దాన్ని విసర్జించినందుకు జైలు పాలయ్యాడు అతడు. దాన్ని విసర్జించినందుకు జైలు పాలయ్యాడండి. నేను సహజంగా మగోళ్ళు ఎక్కువ శాతం ఆడోళ్ళ మీద కన్నేస్తారు. బైబిల్లో ఉంది మగోళ్ళ మీద ఆడోళ్ళు కన్నేస్తారని. నేను అబద్ధాలు చెబుతున్నానా, నిజమేనా? మగపిల్లల మీద కన్నులేస్తున్నారు సైతాన్లు. మగోళ్ళే పారిపోతున్నారు. ఈ రోజుల్లో కూడా ఉన్నారు వాళ్ళు. ఈ రోజుల్లో కూడా ఉన్నారమ్మా పోతీఫరు భార్య లాంటి వాళ్ళు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు. లేరంటారా? ఉన్నారు. మంచి యవనస్తుడు చక్కగా ఎర్రగా బుర్రగా ఉన్నాడంటే వాళ్ళ మీద కన్నేస్తారు. ఈ పోతీఫరు భార్యలు ఆనాడు ఉన్నారు, ఈనాడు ఉన్నారు. ఆమె చేతిలో అధికారం ఉందని, బలముందని ఈ అమాయకుడిని తీసుకుని జైలు పాలు చేసేసిందండి. తప్పు చేయనందుకు. తప్పు చేస్తే జైలు వచ్చేది, జైల్లో ఉండేవాడు కాదు. భోగాటకం అనుభవించేవాడు కొద్ది రోజులు, తర్వాత నరికి ముక్కలు ముక్కలుగా నరికి గోతంలో కట్టి నైలు నదిలో వేసేవాళ్ళు. అర్థమవుతుందా? ఈ అక్రమ సంబంధము కలిగినటువంటి వారి యొక్క భోగాటకం భలే ఉంటుంది. స్టార్టింగ్లో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతుంటారు. ఒక రోజున ఎక్కడో చోట తేల్తావు. ఆడెవడో హైదరాబాదులో మొన్న మధ్య ఇద్దరు కలిసి ఒక అమ్మాయిని ప్రేమించారంట. ఈ పనికి మాలింది ఆణ్ణి ప్రేమించింది, ఈయన్ని ప్రేమించింది, ఇద్దరితో తిరిగింది. ఇంకొకటికి తర్వాత కాస్త లేటుగా తెలిసింది. తెలిస్తే ఆడు ఈయన్ని తీసుకెళ్ళి శుభ్రంగా మందు మోపించి వాడిని చంపేసి ఏం చేశాడో తెలుసా? ఈ చేతులే కదా నా ప్రియురాలుని తాకిందని చేతులు నరికేశాడు. ఈ పెదాలే కదా నా ప్రియురాలను ముద్దు పెట్టుకుందని ఏటిని కోశాడు. అర్థమవుతుందా? ఈ గుండె కదా నేను ప్రేమించిన దానిని మరలా ఈ గుండె కదా ప్రేమించిందని చీల్చి గుండెని తీసుకొని గోతంలో కట్టుకొని అమ్మాయికి చూపించాడట. ఆ గోతం పక్కన పెట్టుకొని ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నారు, భోజనం చేశారు ఆ హోటల్లో. మీకు అర్థమవుతుందా?
ఆడు ఎంత చూపిస్తాడు, ఇదిగో నిన్ను తాకిన చేతులు నరికా, నిన్ను ప్రేమించిన గుండెని చీల్చి బయటికి తీసి ఇదిగో గోతములో తీసుకుని వచ్చా. అర్థమవుతుందా బెదర్ హీరో? ఏదో ఒక రోజున నువ్వు కూడా అలాంటి పరిస్థితులు వస్తాయేమో, జాగ్రత్త. ఎందుకు వచ్చి నువ్వు అలా ఎందుకు పిచ్చి పని చేస్తావు? హల్లెలూయా చెబుతారా? ఇంకోసారి చెబుతావా? చాలా ప్రమాదం. ఇంత నీతి కలిగి బ్రతికినందుకు అతనికి జైలు, కష్టాలు ఇవన్నీ ఉన్నా అతను ఏం కాపాడుకున్నాడో తెలుసండి? దేవుని ఆత్మను కాపాడుకున్నాడట. అంటే దేవుని ఆత్మతో ఉన్న సహవాసాన్ని కాపాడుకున్నాడు. నీకు కష్టాలు రావచ్చు, శోధనలు రావచ్చు, నిందలు రావచ్చు, నీ భక్తిని మాత్రం విడిచిపెట్టమాక, నీ నీతిని మాత్రం విడిచిపెట్టమాక, నీ పరిశుద్ధతను విడిచిపెట్టమాక, దేవునితో నీకున్న అనుబంధాన్ని విడిచిపెట్టమాక. రాని కష్టాలు. 13 సంవత్సరాలు నలిగిపోయాడండి బిడ్డ. దేవుడు విడిచిపెట్టాడా? తగిన కాలమందు దేవుడు సింహాసనం మీదకి ఎక్కించాడు. నిన్ను హెచ్చించే సమయం ఒకటి ఉంది. ఏమండి, నీ కలలు నెరవేరే సమయం ఒకటి ఉంది. నీ దుఃఖ దినాలు సమాప్తమయ్యే రోజు ఒకటి ఉంది. దుఃఖపడ్డావు కదా, ఆ దుఃఖానికి ముగింపు రోజు ఒకటి ఉంది. నీ కలలన్నీ నెరవేరే టైం ఒకటి ఉంది. కలలు కన్నావు కదా, కలలు మర్చిపో, మా దేవుడు నువ్వు మర్చిపోయావేమో, దేవుడు మర్చిపోలా. నీకు చూపించిన కల దేవుడు మర్చిపోలేదు. కాకపోతే ఆ కల నీ పట్ల నెరవేర్చడానికి నీలో సహనాన్ని పరీక్షిస్తున్నాడు, నీలో పరిశుద్ధతను పరీక్షిస్తున్నాడు, నువ్వు శ్రమలో ఎలా ప్రవర్తిస్తావో పరీక్షిస్తున్నాడు. ప్రతి దానికి దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. నెక్స్ట్ నీకు వచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు తట్టుకోవాలని. మీకు అర్థమవుతుందా? శ్రమల కంటే ఆశీర్వాదాన్ని తట్టుకోవడానికి చాలా బలము కావాలి. శ్రమలు తట్టుకునే బలము కంటే దీవెన తట్టుకోవడానికి బలము కావాలి. నా భావన మీకు అర్థమైతే హల్లెలూయా చెప్పేవారే.
శ్రమలు మనలను పడేయలేవు, శ్రమలు మనల్ని ఏమీ చేయలేవు. దీవెన ప్రమాదకరమైందే, దీవెన కూడా ప్రమాదకరమైందే. అందుకని మనకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. స్తోత్రం చెప్పగలరా? మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పండి ఒకసారి. ట్రైనింగ్ ఇస్తున్నాడండి. ఒకరోజు 10 కేజీలు బరువు లేపు, తేలిగ్గా లేపేస్తావు. రెండో రోజు 11 కేజీలు లేపు, చాలా తేలిగ్గా లేపేస్తావు. అలా రోజుకు ఒక కేజీ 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 పెంచుకుంటెళ్ళు, రోజు ఒక కేజీ పెంచు, కింట ఒక 100 కేజీలు ఇసిరి పడేస్తావు. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు 100 కేజీలు బరువు ఎత్తాలనుకుంటే నడుములు ఇరిగిపోయి అక్కడే కూర్చుంటావు. నీకు అర్థం కాలేదా? నువ్వు ఒక బలమైన బరువు నువ్వు ఎత్తాలి అనుకున్నట్లయితే కేజీ దగ్గర నుంచి మొదలుపెట్టినా పర్వాలా, అలా నువ్వు ఒక పునాది వేసుకుంటూ రావాలా. ఒక్కసారి నువ్వు ఆశీర్వదించబడితే, ఒక్కసారి నువ్వు సింహాసనం మీద కూర్చుంటే దానికి దమ్ముండాలి. అందుకనే అంత బలమైన ట్రైనింగ్ ఇచ్చాడు. ఎవరికే? యోసేపుకి. అంత బలమైన ట్రైనింగ్ ఇస్తే కానీ ఆ గొప్ప ఆశీర్వాదపు సింహాసనం మీద తట్టుకోగలిగాడు. గర్వం రాలా, అహంకారము రాలా, పగ తీర్చుకునే మనసు రాలా. అదే మనసు, అన్నలను చూసి ఏడ్చే మనసు, ప్రేమించే మనసు, వారిని క్షమించే మనసు, ఆదరించే మనసు, ఇంచ కూడా తగ్గల. అదే నమ్మకత్వం, అదే భక్తి, అదే నీతి. పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఒక ఆణిముత్యంలాగా తయారైపోయాడు అతడు. కారణం ఏంటంటే అతనికి ఇచ్చిన ట్రైనింగ్ అలాంటిది దేవుడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నాకు దేవుడు ఎందుకు ఇంకా లేట్ చేశాడున్నాయా, దేవుడు నాకు ఎందుకు, నా దేవుడు నా చూడట్లేదా, నాకు వచ్చిన కళ ఏమిటి, నాకు ఇచ్చిన దర్శనం ఏమిటి, నా జీవితంలో జరుగుతున్న కార్యాలు ఏమిటి, ఎందుకు ఇంకా నేను నలిగిపోతున్నాను, ఎందుకు ఇంకా నష్టపోతున్నాను, ఎందుకు ఇంకా నిందల పాలవుతున్నాను, ఎందుకు ఇన్ని జైలు, ఈ యొక్క కోర్టు ఏమిటి, సమస్యలేంటి, కష్టం ఏమిటి అనుకుంటున్నావు. కానీ దేవుడు ఒక దినం ఉంటుంది, ఇవన్నీ కూడా నీకు బలమైన ట్రైనింగ్ ఇస్తూ ఉన్నత దీవెనలు దేవుడు ఇవ్వబోతున్నారు. దాని మీద దృష్టి పెట్టు. హల్లెలూయా. ఈ శ్రమల్లో కష్టాల్లో తాత్కాలికంగా తప్పించుకోవడానికి అస్సలు ఇష్టపడొద్దు. తాత్కాలికంగా తప్పించుకోవడానికి అస్సలు నువ్వు వెలిచూపు చూడొద్దు. ముందుకే చూడు, దేవుని వైపు చూడు, పోరాడు, దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ఇంకా నీకు బలం రావడానికి ఏం చేస్తావో తెలుసా? సిలువ వేయబడిన క్రీస్తు వైపు చూడు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూడు. ఆయన ముందుంచబడిన బహుమానము కొరకు ఆయన ఎంత ప్రయాసపడి పరిగెత్తాడో ఆయన వైపు చూడు. చెత్త వారి వైపు చూడమాక, పడిపోయిన వారి వైపు చూడమాక, డాంబికుల వైపు చూడమాక, ఏమండి భక్తిహీనుల వైపు చూడమాక, పడిపోయిన చెత్తగాళ్ళ వైపు చూడమాక, క్రీస్తు వైపు చూడు, క్రీస్తు వైపు చూడు, క్రీస్తు వైపు చూడు. నువ్వెన్నటికీ చెక్కు చెదరు.
దేవుడు నిన్ను హెచ్చించేంత వరకు కనిపెట్టుకో, నీ కన్నీళ్లు తుడిచేంత వరకు కనిపెట్టుకో. ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండు. దేవుడు తగిన కాలమందు నీ జీవితంలో ఆయన కార్యములన్నీ సఫలం చేస్తాడు.